అక్షిత వాళ్ళ ఇంటికి వస్తాడనమాట చరణ్ నైట్ టైమ్. అంటే అక్షితకి కాలేజ్లో అవమానం జరుగుతుంది కదా, అందరూ ఏడిపిస్తారు పని మనిషి గెటప్లోని, ఇంకా కొంచెం ఓదారుద్దాం అన్నట్టుగా చరణ్ నైట్ టైం వస్తాడనమాట ఎవరికి తెలియకుండా. ఈసారి ఖచ్చితంగా అక్షిత రూమ్కే వెళ్ళాలి, ఆ పల్లవి రూమ్కి వెళ్ళకూడదు అని చెప్పి ఇక ఒక హుక్కుతోని పైకి వేసుకొని తాడు, ఇక ఆ తాడుని పట్టుకొని ఏలాడుతూ అక్షిత రూమ్కి వస్తూ ఉంటాడనమాట. కిటికీ దగ్గరికి వచ్చేస్తాడు. అయితే ఆ రూమ్ అక్షితతో మరి పల్లవితో తెలియదు, కానీ ఆ రూమ్లో అక్షిత ఉంటుంది, అటు పల్లవి కూడా ఉంటుంది. అయితే అక్షిత ఏమో రూమ్లో ఏదో చార్జర్ వెతుకుతున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇక అప్పుడే బాత్రూంలో నుంచి ఏమో పల్లవి బయటకు వస్తుందన్నమాట. అయితే ఇక పల్లవిని వెనక వైపు నుంచి చూసి అక్షిత అనుకుంటాడు. ఇక రూమ్లోకి వచ్చేసి అక్షిత అనుకొని పల్లవి నోరు మూసేసి, అక్షిత నువ్వు కాలేజ్లో చాలా బాధపడ్డావు కదా, నిన్ను ఓదారుద్దామని ఇలాగా నైట్ టైం మీ ఇంటికి వచ్చి సర్ప్రైజ్ చేద్దామని చెప్పి ఇలాగా వచ్చాను అని చెప్పి నోరు మూసేసి వెనక నుంచి ఇక పల్లవిని గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే అక్షిత వెనక్కి తిరిగి చూడగానే ఇక పల్లవిని పట్టుకున్న చరణ్ కనిపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయ్యి ఇటు అక్షిత, అటు పల్లవి, అటు చరణ్ ముగ్గురు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని గట్టిగా కేక పెడతారనమాట. ఇక అప్పుడు అక్షిత అంటుంది, చరణ్ త్వరగా వెళ్ళిపో, ఇంట్లో వాళ్ళందరూ వచ్చేస్తారు, ఇంకేం లేదు నిన్ను పట్టుకుని కొడతారు అని చెప్పి అనగానే ఎక్కడికి వెళ్ళిపోమంటావు అని చెప్పి అక్షితని అడుగుతూ ఉంటాడు చరణ్. ఇదిగో కిటికీలో నుంచి వచ్చావు కదా, ఇక్కడి నుంచి దూకు వెళ్ళు అని చెప్పి తోసేస్తుందనమాట. అయితే ఒక కట్టన్ సహాయంతో చరణ్ పడకుండా ఒక కట్టన్ ఇస్తుందనమాట పల్లవి. ఇక ఇటువైపుగా పల్లవి ఆ కట్టన్ని పట్టుకుంటుంది చరణ్ పడిపోకుండా. ఇక దాన్ని కట్టని అలాడుతూ చరణ్ అటువైపుగా ఉంటాడు. ఇక ఈలోపు ఇంట్లో వాళ్ళందరూ వస్తారన్నమాట, ఏమైంది ఏమైంది అని చెప్పి. ఇక అక్షిత మాత్రం ఏం కాలేదు అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇటు పల్లవి మాత్రం చరణ్ పడకుండా గట్టిగా ఆ కట్టన్ని పట్టుకుని ఉంటుంది. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.